అమరావతి కోసం తిరుమలకి పాదయాత్ర చేసిన మహిళలకి ఆ భోజనం చేసేదానికి సర్వేపల్లి నియోజకవర్గంలో పొదలకూరులో ఒక టెంట్ వేస్తే ఆ టెంట్ తీసేసి ఆ టాయిలెట్లకు సంబంధించిన వ్యాన్ కూడా పోలీసుల చేత పంపించేసినాడు ఒక పెద్ద మనిషి ఆ రోజు సర్వేపల్లి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న కాకాని. ఈరోజు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? జైల్లో ఉన్నాడు. అటువంటి పాపాలు చేసిన వ్యక్తులు ఈరోజు అక్కడ ఉన్నారు. నేను ఒక్క మాట చెప్పా, ఆ వల్లభనేని వంశీ, కాకాని గోవర్ధన్ రెడ్డి కుటుంబాల గురించి మాట్లాడినప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోంచి సస్పెండ్ చేసి ఉంటే, అటువంటి వ్యక్తులు ఇద్దరిని సస్పెండ్ చేసి ఉంటే కనీసం ఇంకొక నాలుగైదు సీట్లు నీకు వచ్చి ఉండేమో అని చెప్పా. అయితే ఆయన జగన్మోహన్ రెడ్డి మాత్రం మొన్న వల్లభనేని వంశీ జైలుకి పోయేసి వచ్చి ఆయన అందంగా ఉంటాడు, చాలా అందంగా ఉంటాడని చెప్పేసి వచ్చాడు. మళ్ళీ సర్వేపల్లి ఎమ్మెల్యేని కూడా ఆయన అందం చూడడానికి నెల్లూరుకు వస్తాడేమో చూడాల్సిన అవసరం ఉంది. సోదరులారా, నేను ఒక్క మాట మీకు తెలియజేస్తున్నా, జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రం బాగుండటం ఇష్టంలే. ఆయన ఒక మాట చెప్పాడు మొన్న, దురదృష్టం, అమరావతి రాజధానికి ఐదు వందల ఎకరాలు చాలదా అన్నాడు. ఆంధ్రప్రదేశ్కి ఐదు కోట్ల మందికి ఐదు ఎకరాలు చాలదా అన్నాడు. నేను ఒక్క మాట క్వశ్చన్ చేస్తుండా, ఆయనకి ఎల్హంకలో ఆయన, ఆయన భార్య, ఇద్దరు బిడ్డలు, తల్లి చెల్లి కూడా ఆయనతో లేరు. ఎల్హంకలో ఇరవై తొమ్మిది ఎకరాలు, పులివెందుల్లో ఐదు ఎకరాలు ఆయన ఇంటికి, ఇడుపులపాయలో ఐదు ఎకరాలు, లోటస్ పాండ్లో ఎకరా, తాడేపల్లిలో రెండు ఎకరాలు, నలుగురికి నలభై రెండు ఎకరాలు. కానీ ఐదు కోట్ల మందికి ఐదు వందల ఎకరాలు చాలంట. ఇంత అంటే రాష్ట్రం పతనం కావాలా, రాష్ట్రం నాశనం అయిపోవాలా, నేను నా కుటుంబం బాగుంటే చాలనే వ్యక్తి చేతిలో నుంచి రాష్ట్రం శాంతియుతంగా ఉండాలని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చేతిలోకి వచ్చింది. ఒక్క మాట మొన్న చెప్పాడు, ఈరోజు లోకేష్ బాబు గారు నేను స్టేట్మెంట్ ఇచ్చాడు, ఒక కంపెనీలు ఇక్కడికి వస్తుంటే నీకు ఇష్టపడటంలే, తొంభై తొమ్మిది పైసలు ఇడ్లీ వడ అన్నాడు. కాదు, యాభై లక్షలు దమ్ముంటే రాజీనామా చేయి, నువ్వు పులివెందులో చేయి, నేను మంగళగిరిలో చేస్తానన్నాడు. మన యువ నాయకుడు లోకేష్ బాబు ఛాలెంజ్ చేశాడు, దమ్ముంటే చేయమని చెప్పేసి. నేను కూడా ఈ వేదిక మీద నుంచి జగన్మోహన్ రెడ్డిని సవాల్ చేస్తుండా, ఇంత ఘోరమైన వ్యక్తి మన రాష్ట్రం గ్రోత్ రేట్ని కూడా ఘోరంగా చూపించి మంది eight point one three percent రేట్తో రెండో స్థానంలో దేశంలో తమిళనాడు తర్వాత మనం ఉంటే మనం అధోగతి పాలైందని ఒక్క ఒక్క మాట మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. సాక్షి పత్రిక చదవండి ఈరోజు, చదివితే ఈ రాష్ట్రం ఏ విధంగా నాశనం కావాలని జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నాడో, ఆ జగన్మోహన్ రెడ్డి ఆలోచనలన్నీ ఏ విధంగా సాక్షిలో ప్రతిబింబిస్తున్నాయో చూస్తే కడుపు మండిపోయే పరిస్థితి అని చెప్పేసి ఇటువంటి వ్యక్తులు దురదృష్టం మన రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా చేరటం అని చెప్పేసి నేను మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. సోదరులారా, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా మిమ్మల్ని, మీరు చెప్పాలా.
ఒక ముఖ్యమంత్రిగా, ఈరోజు మాజీ ముఖ్యమంత్రిగా గతంలో రెండు వేల పన్నెండులో నలభై మూడు వేల కోట్ల అవినీతి కేసులో, సిబిఐ కేసులో మొదటి ముద్దాయిగా ఉండేది ఎవరు అని చెప్పేసి అడుగుతా ఉండా, జగన్మోహన్ రెడ్డి. అసెంబ్లీ ఎగ్గొట్టి తాడేపల్లిలో ముసుగేసుకుని కూర్చున్నది ఎవరు అని చెప్పేసి అడుగుతుండా. జైళ్ళకు పోయి మగోళ్ళ అందాలు చూసిచ్చి వర్ణించే వాళ్ళు ఎవరు అని చెప్పేసి అడుగుతుండా. అమరావతి లాంటి రాజధానిని విధ్వంసం చేసింది ఎవరు? పోలవరాన్ని పడుకోబెట్టింది ఎవరు? చిన్నాన్నని చంపిన కుట్రదారుడు ఎవరు? తల్లిని చెల్లిని తరిమేసింది ఎవరు? మీ బిడ్డ మీ బిడ్డ అంటూ ప్రజల బుడ్డ ముంచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అటువంటి దుర్మార్గుడి చేతిలో నుంచి మళ్ళీ మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి చేతికి వచ్చింది. లోకేష్ బాబు గారు అండగా ఉండారు. మనం ముందుకు పోతున్నామని చెప్పేసి ఎవ్వరు ఆపలేరని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా. నమస్కారం.